దికిల్లర్ ధారావాహిక పదకొండవ భాగం. రచన తాత మోహనకృష్ణ, కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: కాంతం అండ్ సుబ్బారావులది చాలా అన్యోన్యమైన జంట. వాళ్ళ పిల్లలు అంకిత, ఆనంద్. వరుస హత్యల గురించి పోలీస్ స్టేషన్లో మీటింగ్ జరుగుతుంది. మీటింగ్లో ఇన్స్పెక్టర్ రామ్ హత్యల గురించి చెబుతాడు. మర్నాడు ఇంకో అమ్మాయిని బెంగళూరులో హత్య చేస్తారు. ఇన్వెస్టిగేషన్ కోసం వెళ్తున్న రామ్ను ముసుగు మనిషి షూట్ చేయడానికి చూస్తాడు. నాయక్ ఇంటికి వెళ్ళి అక్కడ అతని ఫోన్ నెంబర్ తీసుకొని కేరళ వెళ్ళారని తెలిసి నాయక్ను కలవడానికి కేరళ వెళ్తాడు రామ్. కేరళ చేరిన రామ్కు తన ప్రియురాలు రాణి తనతో ఉన్న ఆ రోజులు గుర్తుకు వస్తాయి. ట్రిప్కి బయలుదేరి తల్లిదండ్రులతో సహా యాక్సిడెంట్కు గురై చనిపోతుంది రాణి. రాణి కోరుకున్నట్లే పోలీసు అవుతాడు రామ్. సుబ్బారావుకి జ్వరంగా ఉండడంతో కాలేజీకి ఒంటరిగా వెళ్ళిన అంకిత కిడ్నాప్ అవుతుంది. తన కూతురు తప్పిపోయిందని సుబ్బారావు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాడు. నాయక్ని అతని ఫ్రెండ్ నందాని కలుస్తాడు రామ్. నంద ఇద్దరి గతం రామ్కు చెబుతాడు. నంద లతను పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. లత తనకు ఉద్యోగంలో చేరాలనే కోరిక ఉన్నట్లు చెబుతుంది. ఉద్యోగంలో చేరిన లతను లొంగ తీసుకోవాలనుకుంటాడు నాయక్. లతతో కలిసి ఊరు వదిలి వెళ్ళిపోతాడు నంద. ముసుగు మనిషిని పట్టుకుంటాడు రామ్. నాయక్ గురించి చెప్పడం ప్రారంభిస్తాడు ముసుగు మనిషి. నాయక్ గతంలో మాయా అనే యువతిని రహస్యంగా వివాహం చేసుకుంటాడు. గురూజీ సలహా మేరకు వ్యాపార అభివృద్ధి కోసం ముగ్గురు కన్నెపిల్లల్ని బలి ఇవ్వాలనుకుంటాడు నాయక్. ఇక దికిల్లర్ ధారావాహిక చివరి భాగం వినండి. ఇవన్నీ ఎందుకు చేస్తున్నానో నీకు తెలియాలంటే నా ఫ్లాష్ బ్యాక్ నీకు చెప్పాలి. నాయక్ నందాల గురించి మీకు చాలా తక్కువ తెలుసు. నాయక్ పరమ కిరాతకుడు, అమ్మాయిలంటే పిచ్చి. ఆఫీసులో సెక్రటరీని తానే ఇంటర్వ్యూ చేసి సెలెక్ట్ చేస్తాడు. అందం, అమాయకత్వం ఉన్న అమ్మాయిని సెలెక్ట్ చేసి అతన్ని సెక్రటరీగా పెట్టుకుంటాడు. డబ్బుని ఆశ చూపి లేక బ్లాక్మెయిల్ చేసి వాళ్ళని లోబర్చుకుంటాడు. అలా తరచూ ఇంటర్వ్యూ చేసి కొత్త వారిని పెట్టుకుంటాడు. ఇలా చేసిన నాయక్ గురించి ఎవరికీ తెలీదు. ఫ్రెండ్ నందాకు కూడా అంతగా తెలీదు. ఇక అసలు విషయానికి వస్తున్నాను. ఇంతవరకు నేను చంపిన అమ్మాయిలందరూ నాయక్ సొంత పిల్లలే. ఇది నీకు ఆశ్చర్యంగా అనిపించవచ్చు ఇన్స్పెక్టర్ రామ్, కానీ ఇది నిజం. నాయక్కు ఇంకో భార్య ఉంది. ఆ విషయం ఎవరికీ తెలియకుండా ఉంచాడు నాయక్. బిజినెస్ ట్రిప్ మీద అప్పుడప్పుడు మొదటి పెళ్ళాం మాయ దగ్గరకు వెళ్ళేవాడు. ఆ పెళ్ళాం కన్న పిల్లలే ఈ అమ్మాయిలు. వీళ్ల గురించి నాయక్ చెప్పడు. ఇప్పుడు గోనె సంచిలో తీసుకువచ్చిన అమ్మాయి నాయక్ రెండో పెళ్ళాం సీమ కూతురు. ఫస్ట్ మీరు నాయక్ని అరెస్ట్ చేయాలి. ఎంతోమంది అమ్మాయిల జీవితాలతో ఆడుకున్నాడు. అలాంటి వాడు తప్పించుకుని తిరుగుతున్నాడు. చెప్పడం ఆపాడు ముసుగు మనిషి. ఈ విషయాలని నీకెలా తెలుసు అడిగాడు ఇన్స్పెక్టర్ రామ్.
మా అమ్మంటే నాకు చాలా ఇష్టం. ఆమెను కూడా ఒకరోజు ఆ నాయక్ లొంగ తీసుకోవడానికి ప్రయత్నించాడు. కానీ మా అమ్మ విడిపించుకుంది. కానీ ఆమె మనసులో ఆ బాధ, భయం ఆమెను వెంటాడుతూనే ఉంది. మా అమ్మను ఎప్పుడూ ఆ విషయం భయపెడుతూనే ఉంది. మా అమ్మ చనిపోతున్నప్పుడు ఆ నాయక్ గురించి చెప్పింది. డబ్బును ఆశ చూపి లేదా బ్లాక్మెయిల్ చేసో సెక్రటరీగా ఉన్న అమ్మాయిని లోబర్చుకుంటాడు. అలా ఎప్పుడూ ఇంటర్వ్యూలు చేసి కొత్త వారిని పెట్టుకుంటాడు. ఒకసారి మా అమ్మ నాయక్ ఫోన్లో ఎవరితోనో మాట్లాడిన మాటలు విన్నది. గురువుగారు, మీరు చెప్పినట్లు నా రాశి అయిన మేషరాశిలో జన్మించిన పెళ్లికాని అమ్మాయిల్ని ముగ్గురిని బలివ్వడానికి సిద్ధం చేస్తున్నాను. రేపే బలి. నాకిక జీవితంలో తిరుగు ఉండదు కదా, మీరు చెప్పినట్లే చేస్తున్నాను. అలా ఆ ముగ్గురు అమ్మాయిల్ని బలిచ్చాడు ఆ నాయక్. ఒకసారి నాయక్ చేస్తున్న ఈ ఘోరాల గురించి మా అమ్మ తెలుసుకుంది. ఇది తెలిసి మా అమ్మ మీద దాడి చేయబోయాడు నాయక్. ఈ విషయం ఎవరికీ చెప్పొద్దని, ఊరు విడిచి వెళ్ళిపోవని చెప్పాడు నాయక్. తన ఫ్రెండ్ భార్య కాబట్టి ప్రాణాలతో వదిలేస్తున్నా అని వదిలేశాడు. మొదటి నుంచి తన మీద ఆశపడ్డ నాయక్ ఆ రోజు టైం చూసి అలా తనను లొంగ తీసుకోవడానికి ప్రయత్నించాడు. కానీ అమ్మ తప్పించుకుంది. అలాగే అక్కడ చేరిన చాలామందితో ఇలానే చేశాడట నాయక్. వాడు ఒక అమ్మాయిలు పిచ్చాడు. అలా మూఢనమ్మకాలతో ముగ్గురు అమ్మాయిల్ని బలిచ్చాడు. వాడికి బుద్ధి చెప్పే వరకు తన ఆత్మకు శాంతి లేదని చెప్పి చనిపోయింది మా అమ్మ. ఈ విషయం మా నాన్న నందాకు కూడా తెలియదు. ఎందుకంటే నాన్న ఇంకా బాధపడతారని అమ్మ చెప్పలేదు. ఆ రివెంజ్ నేనే తీసుకోవాలని డిసైడ్ చేసుకున్నాను. అనుకున్న ప్రకారం అంతా ప్లాన్ చేసి చేశాను. కన్న పిల్లల్ని దారుణంగా చంపితే ఆ నాయక్ గుండె పగిలి అతని మీద పగ తీర్చుకోవచ్చని ప్లాన్ వేశాను. ఆ నాయక్ ఇంకా బతికే ఉన్నాడు. అదే నా బాధంతా. యాక్సిడెంట్ నుంచి బయటపడి బతికిపోయాడు. చెప్పడం ముగించాడు ముసుగు మనిషి. ఈలోపు సుబ్బారావు దగ్గర నుంచి ఇన్స్పెక్టర్ రామ్కు ఫోన్. హలో సుబ్బారావు గారు, అమ్మాయిలు ఎలా ఉన్నారు? వాళ్ళు సేఫ్ సార్ చెప్పాడు సుబ్బారావు. ఎంత తెలివైన వాడైనా ఎక్కడో ఏదో ఒక తప్పు చేస్తాడు. అదే నువ్వు చేసావు, నీ వ్యాన్, అందుకే దొరికిపోయావు. ఇంతకీ అంకితను ఎందుకు చంపాలనుకున్నావు? ఆమెకి నాయక్కు సంబంధం ఏమిటి? ఆమె సుబ్బారావు కూతురు కదా అడిగాడు రామ్. అవును నిజమే. ఆ రోజు అంకిత కాలేజీకి వెళ్ళడం కోసం లిఫ్ట్ కోసం చూస్తూ ఉంటే నా వ్యాన్లో నేను ఎక్కించుకున్నాను. చాలా బతిమాలితే ఓకే అన్నాను. కానీ నా ముసుగు చూసి దాని గురించి తెలుసుకోవడానికి ట్రై చేసింది. అదే తనని కిడ్నాప్ చేయడానికి కారణం. నా గురించి తనకి తెలిసిపోతుందని కిడ్నాప్ చేసి ఇక్కడే బంధించాను. కోల్కతా అమ్మాయితో కలిపి ఇద్దరిని ఒకేసారి చంపేయడానికి. అందుకే అంకిత కూడా నా టార్గెట్ అయింది చెప్పాడు ముసుగు మనిషి. అతన్ని పోలీసు కస్టడీలోకి తీసుకున్నాడు ఇన్స్పెక్టర్ రామ్. చేసిన ఘోరాలకి ముసుగు మనిషికి నాయక్కు కోర్టు శిక్ష విధించింది. సమాప్తం. దికిల్లర్ ధారావాహికను ఆదరించిన పాఠకులకు మనతెలుగుకథలు డాట్ కామ్ తరఫున, రచయిత శ్రీ తాతా మోహనకృష్ణ గారి తరఫున మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మనతెలుగుకథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో మనతెలుగుకథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. మనతెలుగుకథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.